బాత్ కీ మాట్లాడాను. మైనే దేఖా నేనే చూశాను. వా ఆయా హై అతను వచ్చాడు. మైనే దేఖా నేనే చూశాను. వా ఆయా హై అతను వచ్చాడు. కా యొక్క, కే యొక్క, కీ యొక్క, కొంకి ఎందుకంటే, క్యూంకి ఎందుకంటే. సాధారణంగా వాక్యానికి చివర హూ, హో, హై లాంటివి వస్తాయి. స్పోకెన్ హిందీలో వీటిని పలికి పలకనట్టు మాట్లాడతారు. అభివాదన్ అభివందనలు. నమస్కార్ నమస్కారమండి. నమస్తే నమస్కారం. శుభరాత్రి గుడ్ నైట్. అల్విదా వెళ్ళొస్తానండి. ఫిర్ మిలేంగే మళ్ళీ కలుద్దాం. ఫిర్ మళ్ళీ, మిలేంగే కలుద్దాం. తుమ్ కైసా హై నువ్వెలా ఉండావు. ఆప్ కైసా హై మీరెలా ఉండారు. తుమ్ నువ్వు, తూ నువ్వు, ఆప్ మీరు. ఆప్ కైసే హై మీరెలా ఉన్నారు. తుమ్ కైసా హై నువ్వెలా ఉన్నావు. మై ఠీక్ హూ నేను బాగున్నాను. ఆప్ కైసే హై మీరెలా ఉన్నారు. తుమ్సే మిల్కర్ ఖుషీ హూ నిన్ను కలవటం సంతోషంగా ఉంది. తుమ్సే నిన్ను, మిల్కర్ కలవటం, ఖుషీ హూ సంతోషంగా ఉంది. ధన్యవాద్ ధన్యవాదములు. కహియే చెప్పండి. క్యా హాల్ చాల్ హై ఏంటి విషయాలు. My భీ ఠీక్ హూ నేను కూడా బాగానే ఉన్నాను. మై షహర్ సే బాహర్ గయా హువా తా నేను పట్నం నుండి బయటికి వెళ్ళి వచ్చాను. ఆప్ మద్రాస్ సే కబ్ లౌటా? ఆప్ మద్రాస్ సే కబ్ లౌటే? మీరు మద్రాసు నుంచి ఎప్పుడు తిరిగి వచ్చారు?
ఆజ్ సుబే ఈ ఉదయం. ఆప్సే అచానక్ మిల్కర్ ముజే ప్రసన్నత హుయి. మిమ్మల్ని ఆశ్చర్యంగా చూసేసరికి నాకు చాలా ప్రసన్నత అనిపించింది, సంతోషం అనిపించింది. ఆప్సే మిమ్మల్ని, అచానక్ అనుకోకుండా, మిల్కర్ కలవటం, ముఝే నాకు, ప్రసన్నత సంతోషం, హుయి అనిపించింది. క్యా తుమారా అభి జానా జరూరీ హై? ఏంటి ఇప్పుడు మీరు వెళ్ళాల్సిన అవసరం ఉందా? ముజే చల్నా చాహియే, నేను వెళ్ళాలి, నేను వెళ్ళవలసి ఉంది. కిసి నా కిసి దిన్ భేంట్ హోగి, ఏదో ఒక రోజు మళ్ళీ కలుస్తాము. తుమారా కామ్ కైసే చల్ రే? మీ పని ఎలా నడుస్తుంది? తుమారా కామ్ నీ పని, కైసే చల్ రే ఎలా నడుస్తుంది? ఠీక్ చల్ రే బాగా నడుస్తుంది. వహా కైసా హై? అక్కడ ఎలా ఉంది? వహా అక్కడ, కైసా ఎలా, హై ఉన్నది. వహ భీ వైసే he hall చాల్ హై, అక్కడ కూడా అలాగే ఉంది, పరిస్థితి అదే విధంగా ఉంది. క్యా తుమే మేరీ యాద్ హై? ఏంటి నేను నీకు గుర్తున్నానా? మేరీ నన్ను గూర్చి, యాద్ గుర్తు. జీ సాబ్ గుర్తున్నారు. క్యా తుమ్నే ముజే పైచానా? ఏంటి నువ్వు నన్ను గుర్తుపట్టావా? పైచానా గుర్తుపట్టావా? జీ సాబ్ గుర్తుపట్టాను, అవునండి. ఆప్ కిత్నే బదలగయా? మీరు ఎంత మారిపోయారు? ఆప్ మీరు, కిత్నే ఎంత, బదలగయా మారిపోయారు. ఠీకే మై చల్ రా హూం. సరే, ఠీకే సరే, మై నేను, చల్ రా హూం వెళ్తున్నాను. My భీ చల్ రా హూం సాబ్, నేను కూడా వెళ్తున్నాను సార్. My భీ నేను కూడా, భీ కూడా, చల్ రామ్ వెళ్తున్నాను.